హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి పెసరట్టు వేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర అండి. ఇది కూడా వేసి నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ముడి పెసలండి, ఇవి వాడటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొంతమంది వేసుకుంటారు, పొట్టు తీసేసిన పెసలు ఉంటాయి కదా, అవి వేసుకుంటారండి. అవి ఏదో నోటికి టేస్ట్గా తినటమే కానీ దానివల్ల ఉపయోగం ఏమి ఉండదండి. ఇట్లా ముడి పెసలు తెచ్చుకొని రాత్రి నానబోసి ఉదయాన్నే రుబ్బేసుకొని ఒక గుప్పుడు బియ్యం వేసి ఇట్లా వేసుకుంటే ఆరోగ్యానికి మంచిదండి, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇదిగోనండి కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇదిగోనండి చూసారా ఎంత చక్కగా కాలిందో. ఉల్లిపాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఇదిగోనండి పెసరట్టు అండి, ఉల్లిపాయ పెసరట్టు. Thank you అండి.